Hi hello అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈరోజు Summer special అండి. సమ్మర్కి హెల్తీ డ్రింక్ ఎలా చేయాలో చూద్దామండి. ఐస్ యాపిల్ డ్రింక్. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏమో చూసేద్దామా. ఐస్ యాపిల్ అండి, ఐస్ యాపిల్ తీసుకున్నాను నేను. ముంజులు అంటాం కదా, సమ్మర్లో బాగా దొరుకుతుంది మనకి. సో అది తీసుకున్నాను. తర్వాత కటోరా అంటాము, మీరు ఏమంటారో తెలియదు నాకు, బాదం గమ్ అనగా అంటారు దీన్ని.
జిగర్ తండా అంటారండి. సో దీన్ని వచ్చి మనం టూ తీసుకుందాం అంతేనండి. నైట్ అంతా నీళ్ళలో నానబెట్టేస్తే ఇలా మార్నింగ్ అయ్యేసరికి ఇలా జల్లీలాగా ఫామ్ అయిపోతుందండి. ఎక్కువ తీసుకోబలేదు, టూ పీసెస్ తీసుకుంటే సరిపోద్ది. ఇది బాడీ హీట్ని బాగా తగ్గిస్తుందండి. తర్వాత సబ్జా తీసుకుంటున్నాను. సబ్జా వచ్చి ఒక టెన్ మినిట్స్ ముందర నానబెట్టేస్తే ఒక టూ టేబుల్ స్పూన్స్ సరిపోతుంది. ఇది కూడా బాడీ హీట్ని తగ్గిస్తుంది. కోకోనట్ వాటర్ తీసుకుంటున్నానండి. ఇది కూడా బాడీ హీట్ని బాగా తగ్గిస్తుంది. ఇప్పుడు నేను లేత కొబ్బరిని తీసుకున్నాను. లేత కొబ్బరి తీసుకొని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు మనము ముంజులు ఉంది కదా, ఈ ముంజుల్ని పొట్టు తీసేసానండి. పొట్టు తీసేసి ఇది స్మాల్ పీసెస్గా కట్ చేసి పక్కన పెట్టేసుకున్నానండి. ఇలా పీసెస్ కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం మిక్సీ జార్ తీసుకుందామండి. మిక్సీ జార్లో వచ్చి నేను లేత కొబ్బరిని యాడ్ చేస్తున్నాను, ఒక స్పూన్ అంతా. ఒక స్పూన్ యాడ్ చేసుకొని కోకోనట్ వాటర్ మిక్స్ చేసుకుందాము. ఇది పేస్ట్ లాగా చేసి పెట్టేసుకుంటామండి ఇలా. ఇప్పుడు గ్లాస్ తీసుకొని నేను లేత కొబ్బరి, మిగిలిన కొబ్బరి యాడ్ చేస్తున్నాను. తర్వాత మనము కటోర యాడ్ చేస్తున్నాను, సబ్జా యాడ్ చేస్తున్నానండి. తర్వాత మనం పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా, అది యాడ్ చేస్తున్నాను. తర్వాత ముంజులు యాడ్ చేసుకుందామండి. ఒక త్రీ టేబుల్ స్పూన్స్ అంత ముంజులు యాడ్ చేస్తున్నాను. తర్వాత కోకోనట్ వాటర్ యాడ్ చేస్తున్నాను. చాలా యమ్మీ యమ్మీగా హెల్తీగా ఉంటుందండి డ్రింక్. పిల్లలు అయితే బాగా ఇష్టపడి తాగుతారు. ఈ కూల్ డ్రింక్స్ అవన్నీ ఇచ్చేదానికంటే ఇలా హెల్తీ డ్రింక్స్ ఇవ్వండి, చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఇదే ముంజులతో నేను ఇంకో డ్రింక్ చూపిస్తున్నానండి మీకు. అది ప్రీవియస్ది వచ్చి కోకోనట్ వాటర్ కదా, ఇది మిల్క్ మిల్క్ యాడ్ చేస్తున్నామండి. ఇది మిల్క్ అండ్ షుగర్ తీసుకున్నాను నేను. ఇప్పుడు మనం గ్లాస్ తీసుకునేసి గ్లాస్లో మనం ముంజులు యాడ్ చేసేస్తాము. ఒక హాఫ్ గ్లాస్ అంత ముంజులు యాడ్ చేసేసుకొని కటోరా యాడ్ చేస్తున్నానండి. కటోరా అయితే బాడీ హీట్ని బాగా తగ్గిస్తుంది. తర్వాత మిల్క్ షుగర్ రెండు కలిపి యాడ్ చేసేస్తున్నాను. అంతేనండి, ఇంకేం లేదు. ఈ త్రీ ఇంగ్రీడియంట్సే. కావాలంటే మీరు సబ్జా యాడ్ చేసుకోవచ్చు. ఇదేనండి టూ హెల్తీ డ్రింక్స్ నేను మీకు చూపించాను. ఐస్ యాపిల్ డ్రింక్స్ చాలా యమ్మీ యమ్మీగా టేస్టీగా ఉంటుంది, హెల్దీ కూడా. మీ పిల్లలకి అలవాటు చేయండి. ఈ సమ్మర్ స్పెషల్కి ముంజులు బాగా దొరుకుతాయి కదా, మీరు కూడా ట్రై చేయండి.
Thanks for watching. Like, comment, share and subscribe to my channel. See you soon. Bye bye.